అందరికీ నమస్కారం అండి. నేను మీ KK Raja. This is the K K Raja exotic fruit plants nursery అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ ఎగ్ ఫ్రూట్ అండి. ఈ మాదిరిగా ఉంటుంది దీని ఫ్రూటు. ఇది ముగ్గినప్పుడు అండి మంచి ఎల్లో షేడ్ వచ్చేస్తుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి, స్వీట్నెస్గా ఉంటుంది. మన విలేజ్లో తాటిపండు తాటిపండు ఉంటుంది చూసారా, ఆ ఫ్లేవర్ వస్తుంది కొద్దిగా ఇది. కానీ మంచి ఎల్లో షేడ్ వస్తుంది, లోపల కూడా ఫుల్ ఎల్లో వస్తుంది. మ్యాక్సిమం నేను తిన్నప్పుడైతే నాకు తాటిపండు తిన్నట్టు అనిపించిందండి ఇది. కానీ మంచి హెల్త్ బెనిఫిట్ ప్లాంట్ అండి ఇది. ఇది డార్ఫ్ వెరైటీ అండి. జస్ట్ మనం ఇది ప్రజెంట్ బిగ్ సైజ్ పెంచుతున్నాం అండి, అంటే ఒక ఎనభై కేజీల మట్టిలో అలా పెంచుతున్నాం. చూసారా, అంతా ఎగ్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది గ్రాఫ్టెడ్ అండి. ఇది దీనికి సెమీ చేయడం అవసరం లేదండి. జస్ట్ మనం డైరెక్ట్ ఎండ అటాక్ ఇచ్చిన ఇబ్బంది ఏం లేదు, సెమీ షేడ్లో పెట్టుకునే ఇబ్బంది ఏం లేదండి. దానికి దీనికి కూడా పనిచేస్తుంది. చూసారా ఎగ్ ఫ్రూట్ ఎలా ఉందో. ఈ వెరైటీ అండి మనం తెచ్చుకున్నప్పుడు అండి చాలామంది మనకి ఫ్రూట్స్ వస్తాయా అని చెప్పి అడిగారు నన్ను. నేను ఫ్రూట్స్ వచ్చాక చెప్దామని చెప్పేసి వాళ్ళకి నేను ఎవరికి కూడా ఆన్సర్ చెప్పలేదు, జస్ట్ నేను చూపిస్తానని చెప్పాను. ఈరోజు ఫ్రూట్స్ వచ్చినాయండి. నేను లాస్ట్ టైం కూడా వీడియో పెట్టాను, కానీ మన సైజుగా ఇప్పుడు ధైర్యం నీట్గానే ఇవి నేను పరిపక్వతకు వచ్చిన తర్వాత మళ్ళీ నేను తిని చూపిస్తాను. మళ్ళీ మీకు ఇన్షేడ్ ఎలా ఉందో ఏంటి అనేది మళ్ళీ మొత్తం చూపిస్తాను మీకు. చూసారా ఎగ్ ఫ్రూట్ ఎలా ఉందో, మంచి చాలా చాలా బాగుంటుందండి. ఇది ప్లాస్టిక్ ఆకులాగా ఉంటుందండి ఇది ఆకు కూడానే, ఏదో మంచి గార్నిష్గా నీట్గా భలే ఉంటుంది. అవన్నీ కూడా ప్రజెంట్ షిఫ్టెడ్ ప్లాంట్స్ అండి. ఒకటి రెండు ఏర్లు ఉంచామండి వీటికి, అంటే ఎక్కువ ఏర్లు లేకుండా తక్కువ ఏర్లతో నీట్గా పెంచుతాం దీన్ని, ఎగ్ ఫ్రూట్ అనే వెరైటీని. సో ఇదైతే చాలా బాగుంటుందండి. ఇది జస్ట్ మనం టబ్లో పెట్టుకుని పెంచేసుకోవచ్చు అండి దీన్ని. టబ్లో పెట్టి పెంచేసుకుంటే మన కాయలు నీట్గా వచ్చేస్తుంటాయి. మనం ప్రజెంట్ ప్యాకెట్లోనే పెంచుతూ ఉంటుంది దీన్ని. చూసారా ఎగ్ ఫ్రూట్, ఇవన్నీ కూడా పిందిలేనండి. పిండి దశలు ఈ మాత్రం ఇలా ఉంటుంది, ఇలా కాస్తాయన్నమాట గుత్తు గుత్తుల కింద. ఇది ఫ్రూటింగ్ స్టేజ్కి రెడీగా ఉన్న చెట్టు అండి ఇది. చూడండి ఎలా ఉంటాయన్నమాట. మనకి చెట్టు నుండి కాయలు అసలు ఎక్కడ ఉన్నా కూడా కనపడవు, అది ముగ్గుతేనే కానీ మనకి అలా కనపడదు. చూడండి పైకి అయ్యో పైన అన్నీ కూడా కాయలేనండి అవి. ఇవన్నీ ఫ్రూట్స్ బాగా హెవీగా కాసినటువంటి ప్లాంట్ అండి బాగా.
లాస్ట్ టైం మన ఫామ్కి వచ్చినప్పుడు అండి ఒక ఐదు కాయలు ఆరు కాయలు ఒక ఆయనకి ఇచ్చానండి. వాళ్ళ ఫ్యామిలీ వస్తే మళ్ళీ మేము మళ్ళీ వస్తాం రామంటే ఒక ఐదు కాయలు ఆరు కాయలు కోసి వాళ్ళకి, వాళ్ళు పట్టుకెళ్ళారు. వాళ్ళకి నాలుగు కాయలు ముగ్గునాయి అంట. మనం ఫోన్ చేసి చెప్పారు నాకు. టేస్ట్ మాత్రం అమోఘం అని చెప్పేసి ఆవిడ కూడా చెప్తా ఉన్నారు. Thank you అండి. నిజంగా మా ఫామ్కి వచ్చి మా ప్లాంట్స్ తీసుకుని నిజంగా మళ్ళీ దాని రిప్లై మళ్ళీ రెట్టిఫై మాకు ఫోన్ చేసి చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది మాకు. దీని పూత వచ్చేసేసి ఇలా ఉంటుందండి. సేమ్ సపోటా పూత ఎలా ఉంటుంది అలా ఉంటుందండి పూత కూడా. చూడండి ఎలా ఉంది పూత. సో ఇది ఎగ్ ఫ్రూట్ అండి. సో మన ఫామ్కి ఒకసారి విజిట్ చేసి ప్లాంట్స్ అన్నీ చూడొచ్చు. లేదంటే మీరు అక్కడ ఉండి మామూలుగా మీరు రాలేకపోతే eight six double eight four one triple two త్రీకి ఒకసారి ఆయన పెడితే మీకు కావాల్సిన ప్లాంట్స్ అన్నీ కూడా మీరు సెలెక్షన్ చేసుకుని బిగ్ ప్లాంట్స్ అన్నీ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి, పంపిస్తారు అలా కూడా. చూసారా ఎగ్ ఫ్రూట్ ఎలా ఉందో. సో ఇటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మీ కేకే రాజా ఫామ్ నుంచి. Thank you.